ఫ్రెండ్స్, 6వ తారీఖున ఎస్జిటికి సంబంధించి AP TET exam morning afternoon సెషన్స్లో ఇచ్చిన ప్రశ్నలు కొన్ని చూద్దామండి. సైకాలజీ సబ్జెక్ట్లోంచి స్మృతి విస్మృతి అనే టాపిక్లోంచి క్వశ్చన్ లేకుండా లేదు. కొంచెం టాపిక్ మీద కొంచెం ఒకసారి చూడండి. స్మృతి విస్మృతి, బట్టి స్మృతి, తార్కిక స్మృతి, స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, క్రియాత్మక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి, కొంచెం వీటి మీద ఒకసారి ఫోకస్ చేయండి. ఎక్కువగా స్వల్పకాలిక స్మృతి అంటే ఎప్పుడు ప్రయత్నించినా వెంటనే గుర్తుకు వచ్చే అంశాలు ఉండే స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, ఇవన్నీ ఒకసారి చూడండి. రెడెంటే గ్రేటివ్ స్మృతి అంటే బావిని చూడగానే బావిలో పడి చనిపోయిన తన మిత్రుడు, ఆ మిత్రుడి స్నేహం, అతనితో గత అనుబంధాలు గుర్తు రావడం రెడెంటే గ్రేటివ్ స్మృతి. ఇలాంటివి కొంచెం ఒకసారి చూడండి. టఫ్గానే ఇస్తున్నాడు పేపరు, కొంచెం చూడండి. అలాగే PIE abbreviation అడిగారండి, projected integrated education for the disabled. Okay, projected integrated education for the disabled. అలాగే కౌమార దశ లక్షణాలు, వీటి గురించి కూడా కొంచెం ఫోకస్ చేయండి. మొదటి జాతీయ విద్యా విధానం 1968 కొఠారి కమిషన్. జ్ఞానాత్మక రంగానికి చెందినవి ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. జ్ఞానము, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం, ఇవన్నీ కూడా జ్ఞానాత్మక రంగానికి చెందినవి. అలాగే వికాస నియమాలు, డెజావ్ అంటే ఏంటి, అలాగే గౌణ లక్షణం, గుర్తింపు, ప్రేమ. ప్రాథమిక లక్షణాలు కూడా క్వశ్చన్ ఈసారి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఆహారం, నిద్ర, నీరుని గుర్తుపెట్టుకోండి ప్రాథమిక లక్షణాలు సైకాలజీలో. సంగీత ప్రజ్ఞ, సంగీత ప్రజ్ఞ అంటే అభినయం. అలాగే రక్షక తంత్రాల మీద క్వశ్చన్ ఇవ్వడం జరిగింది, అందని ద్రాక్ష పుల్లనాని. అలాగే అంతర్గత ప్రేరణ, ఆనందం కోసం పనిచేయటను అంతర్గత ప్రేరణ అంటారు. పుటాకార వక్రరేఖ అంటే ఏంటో ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. నేర్చుకునేటప్పుడు తప్పుల సంఖ్య తగ్గుతుంది, ఒప్పుల సంఖ్య పెరుగుతుంది అనే దానిని పుటాకార వక్రరేఖ అంటారు. ట్రాఫిక్ రూల్స్ అడిగాడు, ఆ గ్రీన్ సిగ్నల్స్, రెడ్ సిగ్నల్స్ వీటి కొంచెం ఒకసారి ఫోకస్ చేయండి. క్రొత్త జిల్లాల మీద ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అలాగే సతత, హరిత, మడ, ఉష్ణ మండల అడవుల గురించి టాపిక్లో కొన్ని క్వశ్చన్స్ చూడండి. అలాగే స్వతంత్ర భారత మొదటి శాఖ మంత్రులు అడిగాడు. ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది, రాజ్ కుమార్ అమృత్ కౌర్, స్వతంత్ర భారత మొదటి ఆరోగ్య శాఖ మంత్రి. ఓకే, అలాగే మొత్తం ఆ లిస్ట్ అంతా కూడా మా వీడియోలో షార్ట్స్లో ఉంది, ఒకసారి చూడండి. అందులోంచి కూడా క్వశ్చన్ ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. పితృణం ఏ సంధి అని అడిగినప్పుడు సవర్ణ దీర్ఘ సంధి. అచ్చులను ఏమంటారు? దంతాల సూత్రం 2123/2123. పాల దంతాలు ఎన్ని? 20. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇదే చాప్టర్లోంచి ఈ వీటికి రిలవెంట్గా ఉన్న ప్రశ్నలు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వీటి రిలవెంట్గా ఉన్న టాపిక్లు ఒకసారి చూడండి. ఓకే, అలాగే దేశ ప్రగతి విగ్రహవాక్యం ఇవ్వడం జరిగింది. అలాగే పెదవులతో పలికే అలా బలమైన కొరికే దంతాల గురించి కూడా ఇవ్వడం జరిగింది. వికృతి పదాలు అడిగాడు, దివ్వె, దీపము. విభక్తులు చూసుకోండి, విభక్తుల నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ విభక్తుల గురించి చూడండి. ప్రథమ విభక్తి అంటే డూము, ఊలు. ద్వితీయ నిన్నున్ లన్ గూర్చి గురించి. ఇలాగ ఈ చదివేటప్పుడు గుర్తుండాలంటే కంటిన్యూస్గా మధ్యలో గ్యాప్ లేకుండా చదివితే గుర్తుండిపో. డుమువులు నిన్నున్ లన్ గూర్చి గురించి. చేతన్ చేన్ తోడంతోనంటే తృతీయ, చేతన్ చేన్ తోడన్ తోడన్ తృతీయ. కొరకున్ ఖై, కొరకున్ ఖై అంటే చతుర్థి. అందున్నన్ సప్తమి. ఇలా విభక్తులు మొత్తం అన్నీ కూడా ఒకసారి చూడండి. అలాగే పర్యాయ పదాలు, అనువాద రచనలు, పొడుపు కథలు, ఉపవాచకం ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. స్త్రీల గురించి తెలిపే వాక్యం మహతీవాచకం కదా, ఈ క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాథ్స్లో వచ్చి ప్రైమ్ నెంబర్స్ మీద క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రాఫిట్ అండ్ లాస్ గురించి కూడా క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో ప్రాఫిట్ అండ్ లాస్లోంచి జనరల్గా ఆలోచించే విధంగానే ఉంటున్నాయి, కొంచెం ఆ క్వశ్చన్స్ కూడా ఒకసారి చూసుకోండి. అలాగే బారు వడ్డీ చక్ర వడ్డీ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. ఆ ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి. PTR by 100, principal amount time rate of interest by 100. జనరల్గా ఆలోచిస్తే ఈ బారు వడ్డీ చక్ర వడ్డీ కూడా మనం లెక్కలు ఈజీగా చేయొచ్చు. ఓకే, తర్వాత పెగ్ బోర్డ్ గురించి చూడడం జరిగింది. ఆయిలర్ సూత్రాలు, ఓబీబీ కిట్, ప్రైమ్ నెంబర్స్. మొదటి ప్రధాన అతి చిన్న సంఖ్య, ప్రధాన సంఖ్య ఏంటి 2 కదా. మొత్తం 1 నుంచి 100 వరకు ఉన్న ప్రధాన సంఖ్యల్లో ఎన్ని ఉంటాయంటే 25 ఉంటాయి. 1 నుంచి 100 నెంబర్లలో ఉండే ప్రధాన సంఖ్యలు 25, గుర్తుపెట్టుకోండి. ఓకే, అతి చిన్న ప్రధాన సంఖ్య 2. అలాగే ఇంకా వాటి మీద ప్రశ్నలన్నీ కూడా చూడండి. శాఖీయ వ్యాప్తి చెందే మొక్క అని అడిగాడు, స్ట్రాబెర్రీ. సో మొక్కల నుంచి కూడా ఖచ్చితంగా ఒక బిట్ అడిగే ఛాన్స్ ఉంది. అలాగే వాటర్ గ్రీన్ కలర్లో ఉండడానికి కారణం శైవలాలు, మొదటి బ్యాక్టీరియా ఏంటి సయానో బ్యాక్టీరియా. ఓకే, ఇవి కూడా ఒకసారి చూడండి. అక్షాంశాలు రేఖాంశాల మీద కూడా ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, క్రమ షడ్భుజి. అలాగే ఇంకా సైకాలజీ కూడా బండూరా టాపిక్ మీద ఇచ్చాడు. అనుకూల బదలాయింపులు, కౌమార దశ లక్షణాలు, డొక్కా సీత మీద కూడా ప్రశ్న ఇవ్వడం జరిగింది. అల్లూరి జిల్లా ప్రధాన కేంద్రం పాడేరు, ఇది కూడా కొంచెం ఒకసారి చూడండి. కొత్త జిల్లాలు ప్రధాన కేంద్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సింధు హరప్ప నాగరికతలో స్నానవాటిక పేర్లు, సరోజిని నాయుడు మీద కూడా క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. మార్క్ పోలో విజయనగర సామ్రాజ్య కాలంలో వచ్చిన సందర్శించిన వారు. అలాగే కాకతీయులు, ఇంకా హిస్టరీలో కూడా రాజధానులు అడుగుతున్నాడు, దాన్ని కటకం. అలాగే పట్టు పురుగుల పెంపకం మీద కూడా క్వశ్చన్ అడుగుతున్నాడు. పట్టుపురుగుల పెంపకాన్ని సెరికల్చర్ అంటారు కదా, తేనెటీగల పెంపకాన్ని ఎపికల్చర్ అంటారు, ఎపికల్చర్, సెరికల్చర్. ఇంకా చేపలు అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇక్తియాలజీ అంటారు. ఇవి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా శాస్త్రీయాల మీద ఒక క్వశ్చన్ ఖచ్చితంగా ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. అలాగే గ్రహాల మీద సౌరకూటమి మీద కూడా క్వశ్చన్ చూడండి. సౌరకూటమి మీద మా ఛానల్లో ఒక వీడియో ఉంది, అది కూడా ఒకసారి చూడండి కుదిరితే. సో వీటి మీద ఏ క్వశ్చన్స్ అది ఇచ్చాడో ఇంతకుముందు 3వ తారీఖున 4వ తారీఖున ఇచ్చిన ఎగ్జామ్స్లో అన్నీ కూడా రిలవెంట్ టాపిక్సే వీటిలోంచే వస్తున్నాయి కాబట్టి కొంచెం టెన్షన్ పడకుండా ఆ టాపిక్స్ చూసుకోండి. ఇంకా మిగతావి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. ఓకేనా? All the best, thank you.